పుడమితల్లిని ప్లాస్టిక్ భూతం పీడిస్తోంది. పాలిథిన్ కవర్ల వాడకంపై నిషేధమున్నా తయారీదారులు ఇస్తున్నారని, విక్రయదారులు విక్రయాలు జరుగుతున్నాయని వినియోగదారులు విచ్చలవిడిగా పాలిథిన్ కవర్లను వినియోగిస్తూనే ఉన్నారు. అయితే ఈ పరిస్థితుల్లో మార్పు రావాలని అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ కళాశాల విద్యార్థులు. మరి ప్లాస్టిక్ ను కట్టడి చేయడానికి భవిష్యత్ తరాల సారథులుగా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ రహిత దినోత్సవం సందర్భంగా సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ విద్యార్థుల మాటలోనే విందాం.
చూసారుగా, పాలిథిన్ సంచి ఒక్క క్షణం కూడా ఇది పెట్టుకొని ఊపిరాడట్లేదు. అది అలాంటి ప్లాస్టిక్ సంచి భూమిలో కొన్ని వందల సంవత్సరాల నుండి మన భూమాతను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. మొత్తం పర్యావరణానికి విఘాతంగా మారుతుంది కొన్ని సంవత్సరాల నుంచి. అయితే దీని మీద ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ పూర్తిగా నిషేధం విధించాము, ఎక్కడ ఈ పాలిథిన్ కవర్లు వాడకూడదని చెప్పేసి ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఇంకా దీని నిషేధం అనేది అమల్లోకి పూర్తి స్థాయిలో రావట్లేదు. ఎక్కడ కూడా చాలా విచ్చలవిడిగా పాలిథిన్ సంచులను వాడుతూనే ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో చాలామంది విద్యార్థులు మనతో పాటు ఉన్నారు. ప్లాస్టిక్ వినియోగంలో వాళ్ళు ఎలా అవగాహన కల్పించబోతున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. అంతేకాకుండా ప్రజలకు దీని మీద ఎప్పటికప్పుడు ఎంత అవగాహన పెరిగితే పర్యావరణం పట్ల అంత అప్రమత్తత పెరుగుతుంది, భవిష్యత్ తరాలకు ఒక మంచి ఈ భూ భూమాతను పర్యావరణాన్ని ఇచ్చిన వారం అవుతాం. సో మరి విద్యార్థులను అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఎంత ఎంతసేపు ఉండగలిగారు ఈ కవర్ తల మీద పెట్టుకుని అనేది. సో ఓపెన్ చేయమ్మా, ఎంతసేపు ఉన్నాను?
నేను ఒక వన్ మినిట్ దాకా కూడా కరెక్ట్గా ఉండలేకపోయాను. సో మా ప్లాస్టిక్ వచ్చేసి మ్యాన్ హ్యూమన్ బీయింగ్ లైఫ్ని చాలా ఈజీ చేసేసింది, but also same way lazy కూడా చేసింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చూసుకుంటే బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడికే కానీ ఇప్పుడు షాప్లో అంటే ఇప్పుడు మనం షాప్కి వెళ్ళి ఏమన్నా కొందాం అనుకున్నా కూడా అక్కడ వాళ్ళు కవర్స్ ఇస్తారు అనే దాంతో మనం ఇంట్లోంచి మన బ్యాగ్స్ కానీ పేపర్ బ్యాగ్స్ కానీ ఏది తీసుకెళ్ళట్లేదు. సో ఇన్ this way అది మన లైఫ్ని ఎంత ఈజీ చేసిందో అలాగే లేజీ కూడా చేసింది మనల్ని. అలాగే ఇంకా ఈ బ్యాగ్సే కాకుండా చాలా ఏంటి ప్లాస్టిక్ బాక్సెస్ కానీ ఏదే కానీ మనకి హార్మ్ఫుల్ అని తెలిసినా కూడా మనం వాటిని ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము. దానివల్ల మనకే కాకుండా మన సరౌండింగ్స్లో ఉన్న యానిమల్స్కి కానీ దేనికే కానీ చాలా హార్మ్ఫుల్. ఇంకా ఎన్విరాన్మెంట్లో పొల్యూషన్ టైప్స్ ఆఫ్ అంటే వాటర్ పొల్యూషన్, సాయిల్ పొల్యూషన్ చాలా చేస్తుంది. సో దా ఇంకా దానికి ఇంకా ఆల్టర్నేటివ్ సోర్సెస్ ఉన్నా కూడా మనం వాటిని హ్యాబిచుయేట్ చేసుకోవట్లేదు. అంటే ఇప్పుడు మనం చూస్తే టూత్ బ్రషెస్ అంటే మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి స్టార్ట్ నుంచి టూత్ బ్రషెస్ కానీ ఏదే కానీ మనం ప్లాస్టిక్ తోటే వాడుతున్నాము. ఆ టూత్ బ్రషెస్ కాకుండా మనం మన లైఫ్ని నీమ్ స్టిక్స్ లాంటి వాటితోటి రీప్లేస్ చేయొచ్చు. మనం వాటిని హ్యాబిచుయేట్ చేసుకోవాలి. ఇంకా మార్నింగ్ సారీ మిల్క్ ప్యాకెట్ నుంచి కానీ ఎక్కడే స్టార్ట్ అయినప్పటి నుంచి మనము ప్లాస్టిక్ తోటే వాడుతున్నాము.
ఇన్ని విషయాలు నీకు తెలిసాయి కదా, రేపటి నుంచి మరి మీ ఇంట్లో ప్లాస్టిక్ కవర్ తీసుకెళ్తావా మానేస్తావా?
మానేస్తున్నాను. సో నేను రోజు జ్యూట్ అంటే జ్యూట్ని ఎంకరేజ్ చేస్తాను ఇక మీదటి నుంచి. మా ఇంట్లో కూడా నేను ప్లాంట్స్ని ప్లాస్టిక్ని రీయూజ్ చేద్దామని కొన్న ప్లాస్టిక్ కవర్స్ కానీ లేకపోతే పాట్స్ కానీ ఏదే కానీ నేను యూజ్ చేస్తూనే ఉంటాను.
ఫైన్.
నీ పేరేంటమ్మా? నువ్వు ఇది ఎంతసేపు ఉండగలిగావు కవర్ కప్పుకొని?
అస్సలు ఉండలేకపోయినాను. చాలా అంటే ఊపిరి రాలేదు. ప్లాస్టిక్ అందువల్ల ఎక్కువ యూజ్ చేయడం వల్ల ప్ర- చాలా ప్రాబ్లమ్స్ అయితే పొల్యూషన్, రోగాలు వస్తాయి, బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది. ఎక్కడన్నా
మరి మనం వాడే కవర్ భూమిలోకి వెళ్ళిపోతుంది కదా, భూమి మరి ఎంత ఎంతసేపు తట్టుకోగలుగుతుందని?
చాలా తట్టుకోగలుగుతుందని అనుకుంటున్నా సార్. అందువల్ల ప్లాస్టిక్ అయితే ఎక్కువ యూజ్ చేయొద్దని నేనైతే చెప్తున్నాను. అంటే ట్రావెలింగ్ చేసినప్పుడు కూడా వాటర్ బాటిల్స్ కానీ టిఫిన్ బాక్సెస్ తీసుకోకుండా వెళ్తారు. అందువల్ల ఇంటి నుంచే తీసుకొని వెళ్ళాలని నేను చెప్తున్నాను. అంతేకాని ఇంకా వా- ప్లాస్టిక్ అయితే యూజ్ చేయొద్దు. ఇంకా నేను కూడా ఈ రోజుకెళ్ళి ప్లాస్టిక్ బంద్ చేద్దామని అందరికీ చెప్తున్నా. పొల్యూషన్ వల్ల యానిమల్స్కి కానీ ఎవరికైనా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందువల్ల ఇంకా పొల్యూషన్.
మరి రేపటి నుంచి నువ్వు మీ ఇంట్లో క్లాత్ ఈ ప్లాస్టిక్ సంచి తీసుకోకుండా జూట్ బ్యాగ్ లాంటివి ఎంకరేజ్ చేస్తావా?
చెయ్యను సార్. ఇంకా ప్లాస్టిక్ అసలుకి ఎంకరేజ్ చెయ్యను. ఇంకా ఈ రోజుకే లాస్ట్, అంటే చెప్పడం లాస్ట్, ఇంకా ఎంకరేజ్ చేయను అసలు.
మరి మీ ఇంటి వరకే పరిమితమా, మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా చెప్తావా ఈ విషయం?
మొత్తం అందరికీ చెప్తాను, చుట్టుపక్కలని కాదు, నాకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా షేర్ చేస్తాను.
సో నీ పేరేంటమ్మా? నువ్వు ఎంతసేపు ఉన్నావు?
Vijayadurga sir. Within a one second కూడా ఉండలేం sir without plastics. Plastic bags అనేవి కానీ మనం యూజ్ చేయొద్దు. ఇంకా అవి మన హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది. ప్లాస్టిక్ బ్యాగ్స్ యూజ్ చేయడం వల్ల, ప్లాస్టిక్ కవర్స్ కానీ ఏమైనా యూజ్ చేస్తే మన హెల్త్ ఖరాబ్ అవుతుంది. అట్లాంటి సరౌండింగ్స్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవుతాయి. సో నైబర్స్ అనేవి కొంచెం, నైబర్స్ కానీ ఏమైనా సొసైటీలో ఉన్న పీపుల్స్ కానీ అందరు కొంచెం సో ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తే హెల్త్ బాగుంటుంది. ఇంకా యానిమల్స్ కానీ ఏమన్నా బర్త్ తీసుకుంటుంది. మనం తినే ఫుడ్ కూడా ప్లాస్టిక్ దాంట్లో కాకుండా నార్మల్ బాక్సెస్లో తీసుకుంటే మనం హెల్తీగా ఉండొచ్చు. అట్లనే ప్లాస్టిక్ని అవాయిడ్ కూడా చేసినట్టు ఉంటుంది సార్.
నువ్వు మార్కెట్కి వెళ్తావా? మార్కెట్లో ఇలాంటి పాలిథిన్ కవర్లో మనం తినే కూరగాయలు కావచ్చు, మనం రోజు వాడే వస్తువులన్నీ కూడా ఇలాంటి క్యారీ బ్యాగ్లో ఇస్తుంటారు. సో వాళ్ళకి ఏమైనా ఏం చెప్తుంటావు దీని మీద?
ప్లాస్టిక్ బ్యాగ్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి బెనిఫిట్స్ వస్తాయి ఏమో కానీ పక్కన వాళ్ళ హెల్త్ గారు ఖరాబ్ అవుతుంది. So please avoid plastic bags అని చెప్తాం సార్.
సో మరి ఆల్టర్నేట్ ఏమేమి ఉన్నాయని అడిగితే ఏం చెప్తారు వాళ్ళకి?
పేపర్ బ్యాగ్స్ కానీ అవన్నీ యూజ్ చేస్తే సో కొంచెం ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేయడం స్టాప్ అవుతుంది. ఇంకా మనకి వాటర్ కానీ ఎయిర్ కానీ రెయిన్ కానీ కొంచెం మనకి ఫెసిలిటీస్ ఎక్కువ వస్తాయి, పొల్యూషన్ అంత ఎక్కువ కాదు. Thank you.
నీ పేరేంటమ్మా? నువ్వు ఎంతసేపు ఉన్నావు ప్లాస్టిక్ కవర్లో?
సేమ్, ఆబ్వియస్గా అందరూ ఎక్కువ వన్ మినిట్ కంటే ఎక్కువ ఉండలేరు. కానీ
మరి నువ్వు ఎట్లా అంటే రోజు ప్లాస్టిక్ కవర్ వాడుతుంటావా? ఇంట్లో మీ మమ్మీ కూరగాయలకి వెళ్ళినప్పుడు లేదంటే షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు సో నీతో పాటు ఏది వస్తుంది? జూట్ బ్యాగ్ వస్తుందా లేదంటే పాలిథిన్ కవర్ వస్తుందా?
యాక్చువల్గా అందరికీ ప్లాస్టిక్ బ్యాగ్స్ అనేటివి డే టు డే లైఫ్లో ఈజీగా అవుతుంది. కానీ మోస్ట్గా అయితే ప్లాస్టిక్ బ్యాగ్స్ అసలు ప్రిఫర్ చేయొద్దు. అంటే మనము లిమిటెడ్గా వాడాలి. అత్యవసరమైతేనే ప్లాస్టిక్స్ యూజ్ చేయాలి. అయితే షాపింగ్స్ మాల్ షాపింగ్స్ మాల్స్కి వెళ్ళినప్పుడు, మార్కెట్, వెజిటేబుల్స్ మార్కెట్కి మోస్ట్గా జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ అనేవి ప్రిఫర్ చేయాలి.
అంటే మామూలుగా చేతి సంచి తీసుకెళ్లాలంటే ఒక నామూషిగా ఫీల్ అవుతుంటారు, కానీ ఆ నామూషి ఇలాంటి ప్లాస్టిక్ కవర్ల వల్ల చాలా పొల్యూషన్ తెచ్చిపెడుతుంది, మన భవిష్యత్ తరాలకు చాలా ప్రమాదకరంగా మారింది. మరి ఆ మా నామూషిని అనేది ఇక్కడే వినాడదామా లేదంటే కంటిన్యూ చేద్దాం?
ఇక్కడి వరకు స్టాప్ చేయాలి అని.
నీ పేరేంటి నాన్న?
హర్షిని.
సో హర్షిని, సో ప్లాస్టిక్ బ్యాగ్ మీద నీకు ఎంత కోపం ఉంది, క్లాత్ బ్యాగ్ మీద ఎంత ప్రేమ ఉంది?
అంటే ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఇప్పుడు పెట్టుకున్నా కదా ప్లాస్టిక్ కవర్, అసలు ఊపిరి ఆడలేదు. సేమ్ ఇట్లనే మనము ఎన్నో ప్లాస్టిక్ కవర్స్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాము. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎండ కొడుతుంది, ఇప్పుడు మనకి దాహం వేస్తుంది. దాహం వేసినప్పుడు మనం ఇప్పుడు కోకోనట్ వాటర్ తాగడానికి వెళ్తాం, అక్కడ మనం మళ్ళీ ప్లాస్టిక్ స్ట్రాస్ యూజ్ చేస్తాము. దాని బదులు మనం పేపర్ స్ట్రాస్తోని రీప్లేస్ చేయొచ్చు. సో ఇట్లానే కోకోనట్ షెల్స్ ఉంటాయి కదా, దాంతో అంటే ప్లాస్టిక్ బౌల్స్ వాడే బదులు దాన్ని కూడా కోకోనట్ షెల్ని కూడా స్విచ్ చేసుకోవచ్చు. సో ఇట్లా మనకి ఎన్నో ఆల్టర్నేటివ్ యూజెస్ ఉన్నాయి. సో అవి నేను యూజ్ చేయాలని, ఈ ప్లాస్టిక్ని స్టాప్ చేయాలని అనుకుంటున్నా.
రేపటి నుంచి మీ ఇంట్లో మొదలెడతావా, మీ పక్కింట్లో ఏం చెప్తావు?
చెప్తాను, అందరికీ చెప్తాను, ఇట్లా ప్లాస్టిక్ మంచిది కాదు, మన హెల్త్కి మంచిది కాదు, ఎన్విరాన్మెంట్కి మంచిది కాదు, మన ఎర్త్కి మంచిది కాదు, దీనివల్ల మనకి ఎన్నో హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని అందరికీ చెప్తాను. నేను కూడా ప్లాస్టిక్ యూజ్ చేయడం స్టాప్ చేస్తాను.
నీ పేరేంటి నాన్న?
నా పేరు లాస్య సార్.
లాస్ట్ ఎలా ఉంది ప్లాస్టిక్ మీ ఇంట్లో బాగా వాడుతుంటారా? బయటికి వెళ్ళినప్పుడు ఏది ఏ దేనిలో తీసుకొచ్చుకుంటావు వస్తువులన్నీ?
మా ఇంట్లో ప్లాస్టిక్ వాడకం అంటే ఈ జనరేషన్ తగ్గట్టు అంత బ- మరీ ఎక్కువ కాకుండా మోస్ట్లీ మేము జూట్ ఇంకా కాటన్ని ప్రిఫర్ చేస్తాము. వెజి మార్కెట్కి వెజిటేబుల్స్ కోసం వెళ్ళడానికి కూడా అంటే లైక్ కాటన్ బ్యాగ్స్ లాంటివి ఇస్తారు కదా, అవే తీసుకెళ్తాము. వాళ్ళు ఇచ్చే వెజిటేబుల్స్ డైరెక్ట్ ప్లాస్టిక్లో కాకుండా డైరెక్ట్ కాటన్ బ్యాగ్స్లోనే వేసుకుంటాము. సో ప్లాస్టిక్ అనేది పెట్రోలియం యొక్క బై బై ప్రోడక్ట్. అది ఎంత హార్మ్ఫులో అందరికీ తెలుసు. కానీ మనం దీన్ని యూజ్ చేయడము తక్కువ చేయడం మన వల్ల కావట్లేదు. అంటే జనాలలో అవేర్నెస్ లేదు ప్లాస్టిక్ వల్ల ఎంత మనకి నష్టం జరుగుతుందో. దీనివల్ల air pollution, water pollution, soil pollution pollution ఇలా చాలా చాలా నష్టాలు ఉన్నాయి. కానీ మన సొసైటీలో అవేర్నెస్ లేకపోవడం వల్ల, చాలా మందికి తెలియకపోవడం వల్ల ప్లాస్టిక్ వాడకం పెరుగుతూనే ఉంది రోజు రోజుకి. ఇది ఏంటంటే ఈజీ టు క్యారీ అని చెప్పి అందరూ వాడుతున్నారు. కానీ దీనివల్ల మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఇప్పుడు ప్లాస్టిక్ వాడడం వల్ల దీన్ని పడేస్తాం రోడ్ పైన. సో సాయిల్ ఫెర్టిలిటీ తగ్గిపోతుంది. దానివల్ల ఫ్యూచర్ జనరేషన్స్కే ప్రాబ్లం కదా.
అంటే లాస్ట్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఒకసారి వాడి పారేసినటువంటి ప్లాస్టిక్ మీద ప్రభుత్వాలు నిషేధం విధిస్తూనే ఉన్నాయి. అయినా మన కళ్ళ ముందు విచ్చలవిడిగా పెద్ద సంఖ్యలో టన్నుల కొద్ది కనబడుతున్నాయి. భూముల్లో కావచ్చు, సముద్రాల్లో కావచ్చు. ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఏకంగా సముద్రాల్లో ప్లాస్టిక్ తీసేసి అవేర్నెస్ కల్పించారు. అయినా కూడా ఇలాంటి పరిస్థితి మనకు ఇంకా భవిష్యత్ తరాలకు ఎదురవుతూనే ఉంటుంది. సో దీనికి నీ సమాధానం ఏంటి?
గవర్నమెంట్ చర్యలు తీసుకుంటున్నారు, కానీ ఆ చర్యలు అనేవి ప్రతి ఒక్కరికి అందట్లేవు. ఓన్లీ కొంతమంది మాత్రమే ఆ, వాళ్ళు ప్లాస్టిక్ వాడడం తగ్గిస్తున్నారు, కానీ అందరికీ అవేర్నెస్ లేదు. వాళ్ళు గవర్నమెంట్ ఏంటంటే వా తగ్గిస్తారులే అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తే, ఇంకా అక్కడక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్స్ చేస్తే తగ్గిస్తారులే అని వాళ్ళు వదిలేస్తున్నారు. బట్ ఎవరు ఈజీగా తీసుకుంటున్నారు ప్లాస్టిక్ని అందరూ.
సో మరి రేపటి నుంచి నువ్వు ఇంట్లో ఏం చేయబోతున్నావు?
రేపటి నుంచి ఇంట్లో నేను ప్లాస్టిక్ వాడకం తగ్గించబోతున్నాను. ఇంకా మా చుట్టుపక్కల వారికి కూడా ప్లాస్టిక్ వల్ల వచ్చే నష్టాలు చెప్పి వాళ్ళని కూడా ప్లాస్టిక్ వాడకుండా చేస్తాను.
చిన్న, నీ పేరేంటి? సో ప్లాస్టిక్ మీద నీకు ఎంత అవగాహన ఉంది? ప్లస్ నువ్వు మీ ఇంట్లో రెగ్యులర్గా ఇట్లాంటి సంచుల్లో వస్తువులు తీసుకెళ్తావా?
నా పేరు నిఖిలేష్. మా ఇంట్లో ప్లాస్టిక్ యూసేజ్ జరగదు అని అయితే అనను, కానీ కొద్దిగా జరుగుతుంది. ప్లాస్టిక్ వల్ల మనకు ఎన్నో నష్టాలు ఉన్నాయి. అది ప్లాస్టిక్ ఒక పెట్రోలియం బై ప్రొడక్ట్ అని కూడా ఎవరికీ తెలియదు. ప్లాస్టిక్ నుంచి plastic balls, plastic tiffin boxes, plastic bottles use చేస్తున్నాం మనం డే టు డే లైఫ్లో. దానివల్ల ప్లాస్టిక్ అనేది పెట్రోలియం బై ప్రొడక్ట్, అంటే ఎన్నో కెమికల్స్ తోటి తయారైంది. దాన్ని ఎన్నో స్టేజెస్ నుంచి తీసుకొచ్చారు. పెట్రోల్ వేస్ట్ని ప్లాస్టిక్గా యూజ్ చేయడం వల్ల మనం దాన్ని యూజ్ చేస్తే అందులో ఉన్న కెమికల్స్ మన ఫుడ్ని కానీ మనం యూజ్ చేసే థింగ్స్ని కానీ ఎఫెక్ట్ చేస్తున్నాయి, అందులో మిక్స్ డిజాల్వ్ అవుతున్నాయి. అందువల్ల ప్లాస్టిక్లో ఉన్న ప్రతి ఒక్క కెమికల్ మన బాడీలోకి వెళ్ళి బాడీని డ్యామేజ్ చేస్తుంది. అది ఎవరికి తె అర్థం కావట్లేదు. అదంతా ప్రజల ఇగ్నోరెన్స్. అందుకే
ఆ ప్రజల ఇగ్నోరెన్స్ని నువ్వు ఒక యువకుడిగా సో మీ చుట్టుపక్కల ఎట్లా అవగాహన కల్పించబోతున్నావు?
నేను నాకు నా కాంటాక్ట్లో ఉండే ప్రతి ఒక్కరికి ప్లాస్టిక్ గురించి ఎలా తయా ఎలా తయారవుతుంది అది దీని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని తగ్గించమని సజెస్ట్ చేయాలని అనుకుంటున్నా. నేను ఇప్పటికీ ప్లాస్టిక్ని ఎప్పుడూ ప్రమోట్ చేయలేదు, ఎప్పటికీ చేయ.
మరి ప్రత్యామ్నాయంగా ఏం చెప్పబోతావు? ప్లాస్టిక్ వద్దంటే ఆల్టర్నేట్ ఏంటి?
ప్లాస్టిక్ వద్దంటే జూట్ బ్యాగ్స్, పేపర్ బ్యాగ్స్ ఎన్నో యూజ్ చేయొచ్చు మనం. ఆల్టర్నేటివ్స్కి వెళ్ళండి, ఆల్టర్నేటివ్స్ యూజ్ చేయండి. ప్లాస్టిక్ మాత్రం అస్సలు వద్దు. If you can eat petrol, you can eat plastic.
చిన్న, నీ పేరేంటి?
నా పేరు లోకేష్.
లోకేష్, మీ ఇంట్లో నువ్వు తరచూ మార్కెట్కి వెళ్తావా? మీ అమ్మ కూరగాయలు తెమ్మన్నప్పుడు లేదా వస్తువులు తెమ్మన్నప్పుడు ఎందులో తెస్తావు?
సార్, మనం మన తప్పు యూజ్ చేయడం, కానీ బయట ఇచ్చే వాళ్ళు కూడా అలానే ఇస్తున్నారు. అయితే మనం వాళ్ళు ఇచ్చినప్పుడు మనం తీసుకోకూడదు. మనం కూడా వాళ్ళకి చెప్పాలని, మనం ఎప్పుడైనా సరే జూట్ బ్యాగ్స్, కాటన్ బ్యాగ్సే వాడాలని అందరికీ చెప్పాలి. కానీ మార్కెట్లో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ వచ్చే ఇన్కమ్తోని వాళ్ళు ఎంత ఎంత తక్కువ ప్రైస్ అట్లా చూసి వాళ్ళు ప్లాస్టిక్ మనకి ఇస్తున్నారు. కానీ ప్లాస్టిక్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలియట్లేదు.
నువ్వు సంచి తీసుకెళ్తే ఆ ప్లాస్టిక్ కూడా మార్కెట్లో కంట్రోల్ అయిపోతుంది, వాళ్ళకు కూడా ఆ కవర్ కొనాల్సిన అవసరం కూడా ఉండదు కదా.
అవును సార్, మనం కూడా కొంచెం తప్పు చేస్తున్నాం దాంట్లో తెలిసి కూడా. కానీ మనం కూడా అది మార్చుకోవాలని అందరికీ ఏం చెప్తున్నా అంటే, ప్లాస్టిక్ వల్ల యూజ్ చేసే లాభాలు ఎక్కువనే, కానీ ఆ లాభాల కన్నా ఎక్కువ రోగాలు.
దానికోసం దానికోసం ఏం చేయాలి నాన్న?
ఏం చేయాలంటే మనం కొంచెం అందరికీ చెప్పాల వాళ్ళ ఏంటంటే ఎక్కువ కాటన్ బ్యాగ్స్ ఇవనేటివి యూజ్ చేయాలి. ఇవి ఇవనేటివి యూజ్ చేయాలి అందరు అందరు ఇవి యూజ్ చేయడం వల్ల మనకనేది కొంచెం కాకపోయినా కొంచెం అన్నా పొల్యూషన్ అనేది తగ్గుతుందని నేను అనుకుంటున్నా. దానికోసం గవర్నమెంట్ ఇంకొన్ని చర్యలు తీసుకోవాలని.
ఏం చర్యలు తీసుకోవాలి?
ఏం చర్యలు అంటే అసలు మొత్తంకే ప్లాస్టిక్ని బ్యాన్ చేయాలని అనుకుంటున్నా.
సో ఇది విద్యార్థుల అభిప్రాయం. అయితే ఈ దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర కాలేజ్ మాత్రం ప్లాస్టిక్ నియంత్రణలో చాలా ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుందనే చెప్పొచ్చు. వాళ్ళ కళాశాలలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా సహజ ఉత్పత్తులు, ఎందుకంటే చేనేత వస్త్రాలు కావచ్చు, బట్టతో తయారు చేసినటువంటి సంచులు కావచ్చు, అక్కడ వినియోగించేటువంటి ప్రతిదీ కూడా ప్లాస్టిక్ రహితంగా, పాలిథిన్ రహితంగా వినియోగిస్తూ ఇటు విద్యార్థుల్లోనూ వాళ్ళ కళాశాలకు వచ్చేటువంటి తల్లిదండ్రుల్లోనూ చుట్టుపక్కల వాళ్ళకు కూడా అవగాహన కల్పిస్తుంది. మరి దీనికి సంబంధించి కళాశాల యాజమాన్యం మనతో పాటు ఉన్నారు. సార్, మీ కాలేజీలో పూర్తిగా ప్లాస్టిక్ రహితంగా మార్చడానికి మీరు తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలు ఏంటి? ఏ సందర్భంలో మీరు ప్లాస్టిక్ని నియంత్రించడం జరిగింది?
సో మేము వీలైన అన్ని సందర్భాల్లో కూడా ప్లాస్టిక్ లేనటువంటి ప్రపంచాన్ని ఊహిస్తాం అనమాట. అంటే మా ప్రోగ్రాం జరిగినప్పుడు సాధారణంగా అందరు స్టేజ్ పైన ఫ్లెక్సీసే వాడతారనమాట. మేము ఫ్లెక్సీ వాడం, పొరపాటున కూడా ఫ్లెక్సీ వాడం, మేము క్లాత్ బ్యానర్ పైన రాస్తాం అనమాట విషయం ఏమైనా ఉంటే. సో అక్కడి నుంచి మా మార్పు స్టార్ట్ అవుతుంది. పిల్లలకి ఏదైనా అకేషన్స్లో భోజనాలు పెట్టినప్పుడు కూడా we are using just paper plates like plates like this which is not harming for the environment. So అట్లా వాడతాం అనమాట. అదేవిధంగా పిల్లలు కూడా చెప్తాం మనం, మనం వీలైనంత వరకు వాటర్ బాటిల్స్ కూడా, వాటర్ బాటిల్స్ మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఒక వాటర్ బాటిల్ క్యారీ చేద్దాం. వాటర్ బాటిల్ క్యారీ ఆ వాటర్ బాటిల్ కూడా స్టీల్ బాటిల్ అయితే మనకి ఇంకా బెటర్. సో ప్రతిసారి మనం వాటర్ బాటిల్ కొనుక్కొని ఆ వాటర్ బాటిల్ని మనం పడేసి పర్యావరణానికి మనం హాని కలిగించదనే కాన్సెప్ట్తో మనం వెళ్తుంటాం అనమాట. అదేవిధంగా మనం ఈ ఒక ఒక ప్లాస్టిక్ కవర్ వాడకుండా చేతి సంచి వాడటం వల్ల అనేక ప్లాస్టిక్ కవర్స్ని మనం యూజ్ చేసే అవసరం లేదనమాట. ప్రతిసారి కూడా బయటకు వెళ్తున్నప్పుడు విధిగా మనం ప్లా ఒక క్లాత్ బ్యాగ్ని తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితిని మనం మనం పిల్లగాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం అనమాట. ఒక పిల్లగాడికి అవగాహన కల్పించడం వల్ల వాళ్ళ కుటుంబం మొత్తం అవగాహనకి తెచ్చుకుంటుంది అనమాట.
సో నిజమే కదా, ఇక నుంచి ప్లాస్టిక్ సంచులను పూర్తిగా విడనాడదాం. చేతి సంచులు బట్టతో తయారు చేసింది కావచ్చు, లేదంటే పేపర్తో తయారు చేసిన సంచులనే మార్కెట్కి కానీ ఇతర అవసరాల కోసం వినియోగించుకుందాం. మన భూమాతను కావచ్చు, పర్యావరణాన్ని పరిరక్షించుకుందామని వీరందరూ పిలుపునిస్తారు. మరి వీరి మాట కూడా మనం విందాం. ఇక నుంచి బయటికి వెళ్ళిన ప్రతిసారి కూడా పర్యావరణ హితమైనటువంటి కార్యక్రమానికి దోహదపడదాం. కెమెరామెన్ నవీన్తో సతీష్, ETV news, హైదరాబాద్.